Kendari -ke nama sekarang sini sudah agak.

ఈరోజు మున్సిపల్ కార్మికులు అందరూ కూడా ఈరోజు ఘనంగా పండుగ చేసుకున్నారు మీద కాబట్టి ఈరోజు మీడియా సందర్భంగా ఈరోజు ఘనంగా చేసుకోవడం జరిగింది పండుగ చేసుకోవడం జరిగింది ఇది మాకు మాకు మా కార్మికులు సాధించిన ఒక సంతోషకరమైన పండుగ ఈరోజు చాలా ఏళ్ళుగా పోరాడి కార్మికులు మాకు ఈరోజు పద్దెనిమిది గంటల పనిచేనాన్ని ఎనిమిది గంటలు చేశారు వాళ్ళ యొక్క పోరాటంలో కూడా పాల్గొని వాళ్ళ పోరాటంలోనే సాధించుకున్న హక్కునే ఈరోజు మేము అందు దేశవ్యాప్తంగా కూడా పండుగ చేసుకుంటున్నాం మేము డ్రైవర్లు కానీ మున్సిపల్ కార్మికులు కానీ అంత సంతోషం చేసుకుంటారు కానీ వాళ్ళకి ఈరోజు ఉద్యోగ భద్రత కల్పించాలి వాళ్ళ ఉద్యోగం వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి అప్పాసను కొనసాగించాలి ఫలితము ఎనిమిది గంటల నుంచి ఆరు గంటలు చేయాలని మా యొక్క అందరి కోరిక దీని మీద పోరాటం కూడా చేయాలనుకుంటున్నాము రాబోయే రోజుల్లో వారి ఎత్తున పోరాటం చేయాలని కూడా అనుకుంటున్నాము కాకపోతే పనితనం పని పవర్ ఎక్కువైపోయింది పని పా తగ్గిస్తాలి ఇదే ప్రకారం గత ప్రభుత్వంలో మ్యాన్ పవర్ తక్కువ ఉందని చెప్పారు ఈ ప్రభుత్వంలో ఏమైనా రిక్రూట్మెంట్ చేస్తున్నారా చెయ్యాలి గత ప్రభుత్వంలో మ్యాన్ పవర్ ఎక్కువ ఉందన్నారు తక్కువ ఉంది అన్నారు ఇప్పుడు ఏమైనా మెరుగుపరచర్తా పెంచరా అంటే జీతాలు పెంచారా ఊరు పెరిగింది కానీ మనుషులు మాత్రం పెంచలేదు ఇదే కార్మికులు ఎంతో కాలంగా చాలా పని భారం చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ పని భారాన్ని కూడా తగ్గించాలని మేము చాలా వరకు ఏటి నాయకులందరూ కూడా కోరుకుంటున్నాము అదేలాగా కార్మికులు కూడా చాలా బాధపడతారు ప్రతి రోజు కూడా పని భారం మాకు ఎక్కువైపోతుంది జనాభా తక్కువ ఉన్నారు జనాభా పెంచండి అని తిరుగుతాయి దాంతో ఇప్పుడు కార్మికులు నలభై రెండు మంది ప్రిన్సిపాల్ రిటైర్ అయినారు వాళ్ళ స్థానంలో వాళ్ళ పిల్లలకు ఉద్యోగం ఇవ్వాలని మా యొక్క డిమాండ్ కూడా ప్రకారం ఇప్పుడు జీతాలు మాత్రం వస్తున్నాయి ప్రతి నెల కరెక్ట్ గా వస్తున్నాయి జీతాలు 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 అయితే కత్తినొస్తున్నాయి జీతాలు ఇప్పుడు లేదు అదే ప్రకారం ఇక్కడ జీతాలు ఏమైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచారా లేదా ప్రభుత్వంలో తక్కువ ఉందన్నారు లేదు దీనికి డిమాండ్ పెట్టినాం జీతాలు పెంచాలని కూడా మా యొక్క కోరిక ముప్పై ఐదు వేలు రూపాయలు కూడా ఇవ్వాలని మేము ఒక డిమాండ్లో తెలియ చేసి ఉన్నాము ఏ టీలో నిర్ణయం తీసుకున్నారు దాని మీద కూడా తెచ్చితం జరుగుతోంది ఆల్వే ఈ జీతానికి వచ్చే సరుకులు కానీ అన్ని కానీ కానీ అన్ని రేటు పెరిగిపోయినాయి మాకేమి జీతానికి సరిపోవట్లేదు జీతం పెద్దగా కూడా మేము ఏడు జరగన డిమాండ్ చేస్తున్నాం